Hi friends, welcome back to my channel. Sumitra అక్క సౌందర్య రాకతో మలుపు తిరగబోతున్న జ్యోత్స్న జీవితం ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూస్తేనే మీకు సీరియల్ అనేది అర్థమవుతుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా డాక్టర్ గారైతే కార్తీక్కి ఫోన్ చేస్తారు. కార్తీక్, మీరు చెప్పారా సుమిత్ర గారికి విషయమంతా? తనకి ఆపరేషన్కి టైం అవుతుంది, ఎందుకంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మీకు ఈ రెండు రోజుల్లోనే జరగాలి. జరగ జరగకపోతే మాత్రం అది ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి డాక్టర్ గారు ఇంకొకసారి అయితే కార్తీక్కి గుర్తు చేస్తారు. దాంతో కార్తీక్ ఒక్కసారిగా దశరథ దగ్గరికి అయితే వస్తాడు. మామయ్య మామయ్య అని చెప్పేసి చాలా కంగారు పడుతూ వస్తాడు. వచ్చిన తర్వాత ఏంట్రా కార్తీక్ ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇప్పుడే డాక్టర్ గారు కాల్ చేశారు, ఇంకా టూ డేస్ మాత్రమే టైం ఉంది, ఇప్పటి వరకు మీరు చెప్పకపోవడం ఏంటి? ఈ టూ డేస్లో కనుక ఆ బోన్ నేరో ఆ ట్రీట్మెంట్ అనేది జరగకపోతే కనుక సుమిత్ర గారి ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి ఇంకొకసారి చెప్పాడు. నాకు చాలా భయమేస్తుంది మామయ్య అని చెప్పేసి కార్తీక్ అయితే దశరథతో అంటూ ఉంటాడు. ఇంకా దశరథ కార్తీక్ అయితే మాట్లాడుకుంటూ ఉంటుంటే అప్పుడే ఇంకా సుమిత్ర వచ్చి వాళ్ళ మాటలన్నీ కూడా వినేస్తూ ఉంటుంది. విని ఏంటండి ఏమైంది, నాకు ఆపరేషన్ అంటున్నాడేంటి కార్తీక్, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే మావయ్య ఇదే మంచి టైం మనకి, ఎలాగో ఆపరేషన్ అని తెలిసిపోయింది కాబట్టి జరిగిందంతా కూడా మన అత్తకు చెప్పేసి ఆపరేషన్కి రెడీ చేద్దాం అత్తని అని చెప్పేసి అంటూ ఉంటాడు. చెప్పండి ఏం జరిగింది నాకు అని చెప్పేసి అంటూ ఉంటే సుమిత్ర నువ్వైతే కంగారు పడకు, నీకు బ్లడ్ క్యాన్సర్, కానీ నువ్వు నీ ప్రాణానికైతే ఎటువంటి ప్రమాదం లేదు. కన్న కూతురు నుంచి కనుక బోన్ మ్యారో ట్రీట్మెంట్ అనేది చేస్తే నీకు ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పేసి డాక్టర్ గారు అయితే చెప్పారు. కాబట్టి నీకు చిన్న ఆపరేషన్ చేస్తారు, ఆపరేషన్తో నువ్వు ఇంకా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అని చెప్పడంతో సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి నాకు బ్లడ్ క్యాన్సరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును సుమిత్ర, కానీ కంగారు పడాల్సింది ఏమీ లేదు, నిన్ను ట్రీట్మెంట్కి రెడీగా ఉండమని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. ఈ విషయం నీకు ఎలా చెప్పాలా అని మేము మేమందరం కూడా టూ డేస్ నుండి అనుకుంటూ ఉన్నాము అని చెప్పడంతో ఇందులో ఏముందండి, నా కన్న కూతురు ఉంది కదా నన్ను బ్రతికించడానికి, జ్యోత్స్న ఉంది కదా, నాకైతే ఇంకా ఇబ్బంది ఏం లేదు, నేను ట్రీట్మెంట్కి రెడీగానే ఉన్నాను, ఏదో ఒక చిన్న ఆపరేషనే కదా చేయించుకుంటానండి, బయలుదేరుదాం, ఈవినింగే వెళ్దాము హాస్పిటల్కి అని చెప్పేసి సుమిత్ర చెప్పడంతో దశరథ కార్తీక్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు.
ఇంకా హాల్లో కూర్చుని ఉన్న శివనారాయణ దగ్గరికి వెళ్ళి నాన్న నాన్న అని చెప్పేసి దశరథ పిలిచి, సుమిత్ర ఆపరేషన్కి ఒప్పుకుంది నాన్న, సుమిత్రకి నిజం చెప్పేశాము, సుమిత్ర ట్రీట్మెంట్కి సిద్ధంగా ఉంది అని చెప్పడంతో, ఏంట్రా దశరథ నువ్వనేది నిజమేనా, సుమిత్రకి చక్కగా ఉంది కదా, ఎటువంటి టెన్షన్లు అయితే ఏం పడట్లేదు కదా, ఎందుకంటే ఆపరేషన్కి టెన్షన్ లేకుండా ఫ్రీగానే ఉండాలి అని చెప్పేసి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. సరే దశరథ బయలుదేరదాం ఈవినింగే, డాక్టర్ గారికి చెప్పండి, జ్యోత్స్నాని కూడా రెడీగా ఉండమని చెప్పండి, ఆ టైంకి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పండి, ఆల్రెడీ బ్యాగ్తో సహా బయలుదేరింది ఒకసారి, ఈసారి కూడా వెళ్లకుండా జ్యోత్స్నాని కూడా మనతో పాటే బ్యాగ్ ప్యాక్ చేసుకుని రమ్మని చెప్పండి అని చెప్పడంతో సరే నాన్న అని చెప్పేసి జ్యోత్స్నాని అయితే పిలుస్తాడు దశరథ. జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పేసి చాలా గట్టిగా పిలవడంతో వస్తున్నాను డాడీ అని చెప్పి జ్యోత్స్న అయితే వస్తుంది. వచ్చిన జ్యోత్స్నకి, జ్యోత్స్న ఈవినింగే ఆపరేషన్ మీ మమ్మీకి, నీకు తెలుసు కదా నీ నుండే బోన్ నారో ట్రీట్మెంట్ అనేది జరగాలి, కాబట్టి నువ్వు కూడా ఆపరేషన్కి రెడీగా ఉండు అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. డాడీ మమ్మీకి తెలిసిపోయిందా బ్లడ్ క్యాన్సర్ అని, మమ్మీకి ట్రీట్మెంట్కి రెడీ చేసేసారా మానసికంగా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం మేడం గారు అలా అడుగుతున్నారు అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా వెటకారంగా అంటూ ఉంటాడు. ఏం లేదు బావా, చెప్పారా లేదా అని చెప్పేసి అడుగుతున్నాను అని చెప్పేసి జ్యోత్స్న అనేసరికి అంతా రెడీగానే ఉన్నాం, నువ్వు కూడా రెడీగా ఉండు, ఎక్కడికి వెళ్ళిపోకు, బ్యాగులు సర్దుకొని అని చెప్పేసి శివనారాయణ మరి ఒకసారి వార్నింగ్ అయితే ఇస్తాడు. దాంతో ఇంకా జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది, చెమటలు పట్టిపోతూ ఉంటాయి. అప్పుడే ఇంకా కార్తీక్ అడుగుతూ ఉంటారు, ఏంటి మేడం గారు అలా చెమటలు పట్టేస్తున్నాయేంటి ఏసీలో కూడా మీకు అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటే, నాకు చెమటలు పట్టడం ఏంటి బావా, అదేం లేదు అని చెప్పేసి అక్కడ నుండి అయితే స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇంకా పారిజాతానికి వెళ్ళి చెప్తూ ఉంటుంది, గ్రానీ గ్రానీ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, ఏంటే ఎందుకు అరుస్తున్నావు అని చెప్పేసి ఇంట్లో లోపల పడుకుని ఉన్న పారిజాతం అయితే లేచి కూర్చుంటుంది. మమ్మీకి ఈవినింగే ఆపరేషన్ అంట, నన్ను కూడా ఆపరేషన్కి రెడీగా ఉండమన్నారు, ఎందుకంటే ఆ బోన్ నారో ట్రీట్మెంట్ అనేది నా నుండే జరగాలి కాబట్టి నన్ను రెడీగా ఉండమని అంటున్నారు, నాకేం చేయాలో అర్థం కావటం లేదు గ్రానీ అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇంకా పారిజాతం అయితే నేను ఆల్రెడీ ఆ దాసుగాడికి చెప్పాను, ఎలాగోలా ఆ వారసురాల్ని వెతికి తీసుకువస్తే ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి మనం బయటపడవచ్చు అనుకుంటే ఆ దాసుగాడేమో మనకు సహకరించట్లేదు. సరేలేవే దేవుడి దయ, ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది, బయలుదేరి వెళ్ళడం అయితే తప్పదు కదా మనకి, కాబట్టి బ్యాగ్ సర్దుకో వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి గ్రాని అంత కూల్గా మాట్లాడుతున్నావు, నాకు అసలు కాళ్ళు చేతులు ఆడట్లేదు అని చెప్పేసి జ్యోత్స్న అంటూనే బయలుదేరుతుంది. ఇంకా ఈవినింగ్ అందరూ కూడా బయలుదేరుతారు. కారులో బయలుదేరి వెళ్ళిన తర్వాత ఆపరేషన్కి అంతా రెడీగా ఉన్నప్పుడు ఇంకా జ్యోత్స్నకైతే బ్లడ్ టెస్టులు చేస్తారు. చేయడంతో రిపోర్ట్ చూసి డాక్టర్ గారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. దశరథ గారు, కార్తీక్ గారు ఒకసారి మీరు లోపలికి వస్తారా అని చెప్పేసి ఇంకా డాక్టర్ గారు అయితే హడావిడిగా పిలుస్తూ ఉంటుంది. పిలవడంతో ఇంకా అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. శివనారాయణ, దశరథ, కార్తీక్ ముగ్గురు కూడా లోపలికైతే వెళ్తారు. మిగిలిన వాళ్ళు బయటే ఉండిపోతారు. జ్యోత్స్న కాళ్ళు చేతులు ఆడకుండా మొహం నిండా కూడా చెమటలు పట్టేసి ఉంటాయి. ఏంటే ఏమైంది, డాక్టర్ గారేమో అంత స్పీడ్గా పిలుస్తుంది, అంత గట్టి గట్టిగా అరుస్తుంది, ఏం జరుగుంటుంది, కొంపదీసి తెలిసిపోయిందంటావా అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, తెలియక ఏం చేస్తుంది గ్రానీ, ఆల్రెడీ బ్లడ్ టెస్ట్లు అనేవి చేసేశారు, నాకు తెలిసి ఈ టైంకే రిపోర్ట్ వచ్చి ఉండాలి, ఆ రిపోర్ట్ చెప్పడానికే డాడీ వాళ్ళని పిలుచుంటుంది డాక్టర్ గారు అని చెప్పేసి నాకు చాలా డౌట్గా ఉంది అని చెప్పడంతో ఇంకా లోపలికి డాక్టర్ గారు పిలవడంతో అందరు లోపలికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు అయితే, దశరథ గారు నేను ఇలా అడుగుతున్నానని వేరేలాగా అనుకోకండి, జ్యోత్స్న మీ కన్న కూతురేనా అని అడగడంతో ఒక్కసారిగా శివనారాయణ దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి డాక్టర్ గారు అలా అడుగుతున్నారు, జ్యోత్స్న మా కన్న కూతురే అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ. ఏం లేదండి, బోన్ మ్యారో ట్రీట్మెంట్ చేయడానికి జ్యోత్స్న గారి నుంచి నేను శాంపిల్స్ తీసుకున్నాను, కానీ జ్యోత్స్న గారి శాంపిల్స్కి అలాగే సుమిత్ర గారి శాంపిల్స్కి అసలు ఏమాత్రం కూడా మ్యాచ్ అవ్వటం లేదు. కన్న కూతురు అంటే మ్యాచ్ అవ్వాల్సిందే, మ్యాచ్ అవ్వలేదు అంటే కనుక వాళ్ళిద్దరిలో ఎటువంటి బంధం అనేది లేదు అని నేను గ్యారంటీగా చెప్పగలను. కానీ మీరేమో కన్న కూతురు అంటున్నారు, ఇక్కడ చూస్తేనేమో మ్యాచ్ అవ్వటం లేదు, అసలు నాకేం అర్థం కావటం లేదు, కావాలంటే మీరే చూడండి రిపోర్ట్స్ అని చెప్పి రిపోర్ట్స్ అయితే కార్తీక్ అలాగే దశరథ చేతులకు ఇవ్వగానే ఆ రిపోర్ట్స్ చూసి ఒక్కసారిగా దశరథ అలాగే శివనారాయణ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. కానీ కార్తీక్ అయితే ఆల్రెడీ విషయం తెలిసిన వాడే కాబట్టి ఏమాత్రం షాక్ అవ్వకుండా కూర్చుంటూ ఉంటాడు. ఏంటి దశరథ నిజమేనా, ఆ రిపోర్ట్స్లో ఏముంది అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటే, నిజమే నాన్న, జ్యోత్స్న శాంపిల్స్కి సుమిత్ర శాంపిల్స్కి అసలు ఏమీ మ్యాచ్ కావటం లేదు, నాకు అసలు తల తిరుగుతుంది, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదా నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే, సరే డాక్టర్ ఒక ఫైవ్ మినిట్స్ నేను బయటికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి బయటకైతే వస్తారు అందరూ కలిసి. వచ్చి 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 రాగానే శివనారాయణ జ్యోత్స్న చెంప అయితే పగలగొడతాడు. పగలగొట్టడంతో ఒక్కసారిగా కింద పడిపోతుంది జ్యోత్స్న. పడిపోవడంతో ఏంటండి ఏమైంది, ఒక్కగానొక్క మనవరాలు, ఎందుకు కొడుతున్నారు మీరు జ్యోత్స్నని అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇంకా దశరథ అయితే అసలు నువ్వెవరు, నువ్వు మా కూతురివి కాదు, ఈ శాంపిల్స్ నీకు మ్యాచ్ అవ్వడం లేదు, ఈ శాంపిల్స్కి సుమిత్ర శాంపిల్స్కి మ్యాచ్ అవ్వడం లేదు, అంటే నువ్వు మా కూతురు కాదు, మరి నువ్వెవరు చెప్తావా లేదంటే పోలీసులకు అప్పగించమంటావా అని చెప్పేసి దశరథ సీరియస్ వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే చెప్పు చెప్పు మేడం గారు చెప్పాలి, ఇప్పుడు నిజం బయటికి రా రావాల్సిందే అని చెప్పేసి కార్తీక్ అయితే ఇంకా తలూపుకుంటూ జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటాడు. బావా ఎంత పని చేశావు, ఇలాంటి ఇలాంటి రోజు అనేది ఒకటి వస్తుందని నేను ఏ రోజు కూడా అనుకోలేదు, కానీ నా నోటితో నేనే నిజం చెప్పాల్సిన అవసరం వచ్చింది, ఆ టైం వచ్చింది అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా సుమిత్ర అక్క సుమిత్ర అక్కగా సౌందర్య అయితే రీఎంట్రీ ఇస్తుంది. బావగారు నేను ఇస్తాను మా అక్కకి అని చెప్పేసి, నేను ఇస్తాను మా చెల్లికి, నేను ట్రీట్మెంట్కి రెడీగా ఉన్నాను అని చెప్పడంతో తనను చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరమ్మా నువ్వు, నువ్వు సుమిత్రకి బోన్ మ్యారో ట్రీట్మెంట్ ఇస్తానంటున్నావేంటి, అసలు నువ్వెవరు అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటారు. నమస్తే మావయ్య గారు, నేను సుమిత్ర వాళ్ళ అక్కని, నేను మా మా అమ్మ సుమిత్ర వాళ్ళ సుమిత్ర వాళ్ళ అమ్మ దగ్గర నుంచి నన్ను తీసుకొని పెంచుకుంది, మేమిద్దరం కూడా రక్త సంబంధికులమే, కాబట్టి బోన్ మ్యారో ట్రీట్మెంట్కి నేను సరిగ్గా సరిపోతాను. ఈ జ్యోత్స్న వారసురాలు కాదు కాబట్టి ఈ విషయం అనేది ఇప్పటి వరకు బయటపడలేదు, ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి నేను బయటికి వచ్చాను. ఈ విషయం ఇప్పటివరకు ఎవరికీ తెలియదు, ఎందుకంటే నేను సుమిత్ర సొంత అక్కనే, కానీ మా అమ్మ సుమిత్ర వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తీసుకొని నన్ను పెంచుకుంది కాబట్టి నేను ఖచ్చితంగా ట్రీట్మెంట్కి పనికి వస్తాను, కావాలంటే ఒకసారి శాంపిల్స్ ఇస్తాను, మీరే ఒకసారి చూడండి అని చెప్పేసి చెప్పడంతో ఎవరైతే ఏమైందిరా దశరథ, మనకి ట్రీట్మెంట్ జరగడం కావాలి, సుమిత్ర బ్రతకడం కావాలి అని చెప్పేసి శివనారాయణ రామ్మారా నువ్వు టైంకి వచ్చావు అని చెప్పి లోపలికైతే తీసుకుని వెళ్తారు. హారిక గారు ఒక్కసారి మా కోడలు ఇంకొక కోడలు ఈవిడ శాంపిల్స్ తీసుకుని ట్రై చేయండి, ఖచ్చితంగా మ్యాచ్ అవుతుందని అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పడంతో ఇంకా శాంపిల్స్ అయితే తీస్తారు సౌందర్య దగ్గర నుంచి. సౌందర్య దగ్గర నుంచి శాంపిల్స్కి సుమిత్ర శాంపిల్స్కి మ్యాచ్ అవ్వడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ జ్యోత్స్నాని మాత్రం నేను క్షమించను అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. ఈ విధంగా సుమిత్ర అక్క సౌందర్య రాకతో సీరియల్లో ఒక మలుపు అయితే తిరగబోతుంది. ఊహించని విధంగా జ్యోత్స్న జీవితం అయితే మారబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.